బ్రేకింగ్ చూస్తున్నాము. వైసీపీ కొత్త ఇన్ఛార్జీల ప్రకటన వాయిదా పడింది. ఆఖరి నిమిషంలో జాబితా విడుదల విషయం వాయిదా పడింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఎంపీ రావు, ఇదిగో లిస్ట్ అన్నారు, ఆశావహుల ఇన్ఛార్జీల లిస్టు కూడా బయటకు వచ్చేసిందని చెప్పారు. స్థానాలతో సహా వాళ్ళ పేర్లను కూడా ఇది అవ్వచ్చు అని చెప్పి ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తోంది. బట్ ఇప్పుడు మళ్ళీ కొంత కొన్ని స్థానాల విషయంలో స్పష్టత రాలేదంటున్నారు, వాయిదా వేశారంటున్నారు. ఏం జరిగింది అసలు?
అసలు దాదాపుగా మూడో జాబితా ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులతోటి మూడో జాబితా ప్రకటించడానికి వైసీపీ అధిష్టానం సిద్ధమైంది. అయితే చివరి నిమిషంలో మరికొన్ని స్థానాల విషయంలో పూర్తి స్థాయి స్పష్టత రావాల్సి ఉండడంతో ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటుగా మరికొన్ని స్థానాల్లో స్పష్టత రావాల్సి ఉండడంతో ఆ జాబితాను వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. కొద్దిసేపటి వరకు కూడా రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర గంటల సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఈ లిస్టు ప్రకటిస్తారని చెప్పేసి కూడా మనకు అందినటువంటి సమాచారం. అయితే సడన్గా కొద్దిసేపటి క్రితమే అనుకోకుండా ఈ లిస్టును వాయిదా వేస్తున్నట్లుగా కూడా మనకి ఇంటర్నె అంటే లోపల నుంచి అందుతున్నటువంటి సమాచారము. దీన్ని రేపు ఈరోజు కొన్ని అనివార్య కారణాల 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 వల్ల నాలుగైదు స్థానాలకు సంబంధించి పూర్తి స్పష్టత రాలేదు. వీటి మీద కూడా రేపు అంతా కూడా కసరత్తు చేసిన తర్వాత రేపు సాయంత్రానికి మిగిలినటువంటి స్థానాల మీద కూడా స్పష్టత వస్తే మొత్తం ఇరవై తొమ్మిది మంది స్థానాలకు సంబంధించి ఇరవై తొమ్మిది స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒకేసారి జాబితా విడుదల చేద్దామనే ఉద్దేశంతో వైసీపీ అధిష్టానం ఈ జాబితా ప్రకటనను రేపటికి వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. ఈ రోజు ప్రకటించాల్సినటువంటి ఈ మూడో జాబితా రేపు ప్రకటించడానికి కూడా వైసీపీ అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. రేపు ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులతోటి కొత్త జాబితా ప్రకటించనున్నారు. మిగిలినటువంటి నాలుగైదు స్థానాలకు సంబంధించి ఏదైనా ఒకటి అరా మిగిలిపోతే వాటిని రెండు మూడు రోజులుగా కూడా క్లియర్ చేసే విధంగా కూడా వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు సాయంత్రము సజ్జల రామకృష్ణారెడ్డితో పాటుగా మంత్రి బొత్స సత్యనారాయణ అందుబాటులో రా లేకపోవడము, కార్మిక సంఘాలతో మున్సిపల్ కార్మిక సంఘాల నేతలతోటి చర్చలు ఉండడంతో ఎక్కువ సమయం వాటికి కేటాయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీంతో మధ్యాహ్నం సమయంలో దాదాపుగా రెండు మూడు గంటల పాటు ఈ కసరత్తు అనేది కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. సీఎం కూడా ఆ తర్వాత ఎనిమిది గంటల వరకు నేతలు ఎవరు కూడా లేకపోవడంతో సీఎం కూడా క్యాంప్ ఆఫీస్ నుంచి ఆయన నివాసంలోకి వెళ్ళిపోయారు. దీంతో ఈ కసరత్తు నిలిచిపోయింది. సో ఒక మిగిలినటువంటి ఆ స్థానాలకు సంబంధించినటువంటి కసరత్తు పూర్తి కాకపోవడంతో ఈ జాబితా వాయిదా పడినట్లుగా తెలుస్తుంది.
ఓకే, ఈ స్పష్టత రాని
రేపు సాయంత్రం మొత్తం ఇరవై తొమ్మిది స్థానాలకు సంబంధించి ఒకేసారి జాబితా విడుదల చేసేందుకు కూడా వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది.
ఓకే ఈ స్పష్టత రాని ఆ స్థానాలు నాలుగైదు స్థానాలు వాటి మీద ఏదైనా క్లూ ఉందా? ఫలానా స్థానం అయి ఉండొచ్చు అని చెప్పి ఏమైనా తెలుస్తుందా? నెంబర్ వన్. లేదు, ఇంకొక విషయం, ఇవాళ సాయంత్రం జరిగిన పరిణామాలు, ఈరోజు డే లాంగ్ జరిగిన పరిణామాలు కేశినేని నాని విషయంలో, అదేమైనా ఇప్పుడు ఇవాళ లిస్టు రిలీజ్ చేయడానికి ఆలోచించి ఆపారని చెప్పేసి అనుకోవడానికి ఏమైనా ఉందా?
అంటే ఇది కూడా ఒక ఒక కారణము. అయితే కేశినేని నాని ఈ ఎంపీ టికెట్ విషయంలో పూర్తి స్పష్టత ఇంకా కొద్దిగా స్థానికంగా ఉన్నటువంటి నేతలతో కూడా చర్చించాలి కాబట్టి ఒకవేళ ప్రకటించాల్సి వచ్చినా ఈ రోజు ప్రకటించినప్పటికీ కూడా విజయవాడ స్థానాన్ని పెండింగ్లో పెట్టి మిగిలినటువంటి ప్రకటించేయచ్చు. కానీ విజయవాడతో పాటుగా మరికొన్ని స్థానాలు ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటుగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి, అలాగే విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని స్థానాల మీద ఇంకా కసరత్తు పూర్తి కాకపోవడంతోనే వాయిదా పడింది. At the same time Kesineni నేను కేశినేని నాని జాయినింగ్ కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. సో కేశినేని నాని సీఎంను కలవడం, ఆ సమయంలో ఇతరత్ర రాజకీయ పరిణామాలన్నీ కూడా మారిపోవడము, ఉమ్మడి కృష్ణా జిల్లాలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కూడా రాజకీయ పరిణామాలు మారిపోవడం, వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరింత లోతుగా కసరత్తు చేసిన తర్వాత ఒకేసారి జాబితా విడుదల చేద్దామనే ఉద్దేశంతోనే వైసీపీ అధిష్టానం ఈ ప్రకటనను వాయిదా వేసినట్లుగా తెలుస్తుంది. రేపు సాయంత్రానికి అయితే పూర్తి స్థాయిలో మొత్తం కసరత్తు అంతా పూర్తి చేసి మొత్తం ఇరవై తొమ్మిది స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులతోటి రేపు సాయంత్రం ఈ జాబితా ప్రకటించే విధంగా కూడా వైసీపీ అధిష్టానం ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. రేపు ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి మరోసారి ఆయా స్థానాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలు అక్కడ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులతో కూడా చర్చించిన తర్వాత, పార్టీలోని పెద్దలతో కూడా చర్చించిన తర్వాత రేపు సాయంత్రానికి ఈ కసరత్తు పూర్తి చేయనున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంక్రాంతి పండుగలోపు పూర్తి స్థాయిలో ఈ కసరత్తు అంతా పూర్తి చేసి ఎక్కడైతే మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి జాబితా అంతా కూడా మొత్తం ప్రకటించేందుకు కూడా వైసీపీ అధిష్టానం కసరత్తు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎక్కడైనా ఒకటి అర మిగిలిపోతే వాటిని పండుగ తర్వాత సంక్రాంతి తర్వాత ఏదైనా ఒకటి రెండు స్థానాలు మిగిలిపోతే వాటిని సంక్రాంతి తర్వాత ప్రకటించే విధంగా కూడా వైసీపీ అధిష్టానం ముందుకు వెళ్తుంది.
ఎంపీ రావు,
రేపు సాయంత్రం ఈ ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఓకే ఎంపీ రావు, ఒక గంట క్రితం ఈ వార్తని బ్రేక్ చేసినప్పుడు, మన ప్రతినిధి హసీనా ఈ వార్తని బ్రేక్ చేసినప్పుడు కొంతమంది ఆశావాహుల లిస్టు కూడా మన దగ్గరకు వచ్చింది. ఈ ఆశావాహుల లిస్టులో ఆ ఇరవై తొమ్మిది స్థానాల్లో ఏమైనా సర్ప్రైజెస్ కనిపించాయా మీకు?
అంటే ఇంతకుముందు మన మన కొలీగ్ హసీనా చెప్పినట్టుగా కూడా మూడు ఎంపీ స్థానాలు అయితే ఖచ్చితంగా కొత్త అభ్యర్థులు వస్తున్నారు. విజయనగరానికి సంబంధించి చిన్నశ్రేణి కానీ, విశాఖపట్నం బొత్స ఝాన్సీ కానీ, అలాగే అనకాపల్లి నుంచి కిలారి పద్మ, మూడు ఎంపీ స్థానాల్లో కూడా కొత్త ముఖాలు కనబడుతున్నాయి. మిగిలినటువంటి ఎస్సీ నియోజకవర్గ స్థానాలు కూడా ఉన్నాయి. ఒకటి గూడూరు గూడూరు నియోజకవర్గం నుంచి మేరుగు మురళి, అలాగే గంగాధర నెల్లూరు నుంచి నారాయణ స్వామి కూతురు ఆయన కుమార్తెకి ఇస్తున్నారు, అలాగే నారాయణ స్వామి కుమార్తె కృపాలక్ష్మి, అలాగే మడకశిర నుంచి కూడా శుభకుమార్. ఈ మూడు స్థానాల్లో కూడా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. ఈ మూడు స్థానాల్లో కూడా కొత్త అభ్యర్థులు వస్తున్నారు.
రైట్
మిగిలినటువంటి స్థానాల్లో కూడా చాలా చోట్ల కొత్త ముఖాలు వస్తున్నాయి. అయితే ఇంకా మిగిలినటువంటి స్థానాల్లో కూడా ఎవరెవరికి ఇస్తారనేది రేపటిలోగా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
రైట్.